Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇంక ఈరోజు శుక్రవారం వలన ఇంక తొందరగా లేచి పూజ ప్రసాదం అన్నీ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇంక ఫంక్షన్కి రెడీ అవుతున్నాను. సో ఫంక్షన్ అంటే బర్త్డే పార్టీకి వెళ్ళాలండి. సో పార్టీ అనేది నైట్ కాకుండా మార్నింగే చేస్తున్నారు. అంటే మధ్యాహ్నమే భోజనాలు, కేక్ కటింగ్ అన్నీ కూడా మధ్యాహ్నమే చేస్తున్నారు. నా షార్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను కదా. సో ఇప్పుడైతే అక్కడికి రెడీ అవుతున్నాను. బాగా ఎండగా ఉంది కదా, చూసారు మీరు కూడా. సో ఎండగా ఉందని ప్యూర్ కాటన్ డ్రెస్ అయితే తీసాను. చాలా ప్యూర్ కాటన్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది ఆ డ్రెస్ అయితే. అలాగే శారీ కూడా తీసాను. ఈ శారీ కట్టుకోవాలా డ్రెస్ వేసుకోవాలనే దీంట్లో డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ శారీ కూడా లైట్ వెయిట్గా స్మూత్గా అయితే ఉంటుంది. బట్ ఇది వేసుకోలేదన్నమాట, ఇది తీసాను కట్టుకుందాం అనేసి. టూ కలర్స్ అయితే వస్తుంది. సో మన ఆడవాళ్ళకి ఏంటంటే ఎన్ని డ్రెస్సులు ఉన్నా ఎన్ని చీరలు ఉన్నా సరే ఏదైనా ఫంక్షన్ తగిలిందంటే ఏది కట్టుకోవాలో ఏది వేసుకోవాలన్న దీంట్లోనే సగం టైం వేస్ట్ అయితే అక్కడే అయిపోతుంది కదా. సో అలానే నేను కూడా ఏ డ్రెస్ వేసుకోవాలో ఆ చీర కట్టుకోవాలని సగం ఆలోచించాను. లాస్ట్కి ఈ డ్రెస్ వేసుకుని ఇలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. సో ఈ డ్రెస్ అయితే ప్యూర్ కాటన్ కాబట్టి నాకు కూడా కంఫర్టబుల్గా ఉంటుందని ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. శారీ కట్టుకుంటే అంతగా క్యారీ చేయలేనేమో ఈ ఎండకి. సో అందుకోసమే ఇలా రెడీ అయ్యి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. సో మా ఊరు నుంచి అడ్డుబంగి అనే ఊరికి ఒక నాలుగైదు ఊర్లు అయితే దాటాలన్నమాట. సో ఐదు ఊర్లు దాటాక అడ్డుబంగి అనేది వస్తుంది. సో ఆ ఊర్లో అయితే మా బాబాయ్ వాళ్ళు ఉంటున్నారు. మా బాబాయ్ వాళ్ళ బాబుకి ఫస్ట్ బర్త్డే అనమాట చేస్తున్నారు ఇప్పుడైతే. సో బర్త్డే సెలబ్రేషన్ అంతా నైట్కి కాకుండా మధ్యాహ్నమే పెడుతున్నారు. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా అక్కడ నైట్కి అయితే ఉండలేరనమాట. సో వస్తారు కదా చాలామంది చుట్టాలు, అందరూ కూడా నైట్కి అయితే ఎవరు ఉండరు. అందుకోసం మధ్యాహ్నమే భోజనాలు కేక్ కటింగ్ పెట్టేస్తున్నారు. సో మేమైతే ఆ ఊరు వచ్చేసాము. ముందుకి బాబు చూసారు ఎంత క్యూట్గా ఉన్నాడో. సో వాడైతే నాకు తమ్ముడు అవుతాడండి. సో వాడు నాకు చిన్న తమ్ముడు అనమాట. ఇంక ఈ birthday party వచ్చేసి అడ్డుబంగిలో వాళ్ళ ఇంటి దగ్గర కాకుండా కళ్యాణ మండపం అనేది ఉంటుంది. రోడ్డు పాయింట్లో రామాలయం ఉంటుంది కొండపైన. సో అక్కడ కింద వచ్చేసి కళ్యాణ మండపం అనేది ఉంటుంది. సో అక్కడైతే ఈ birthday party arrange చేశారనమాట. సో మేము వచ్చేసరికి కేక్ కటింగ్ అప్పుడే అయ్యింది ఇంకా జస్ట్. ఇంకా మా వాళ్ళందరూ ముందుగానే వచ్చి భోజనాలు అవి చేసి కూర్చున్నారనమాట. మేము వెళ్ళేసరికి ఇంకా మా తోటికోడలు కూడా వచ్చింది. సో మా తోటికోడలు మీకు తెలిసే ఉంటుంది కదా అమ్మాయి. సో తను కూడా వచ్చింది తన పాపని తీసుకొని. సో మేమైతే ఇప్పుడు లేట్గా వచ్చాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ అయితే భోజనం చేస్తున్నాము.
సో మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర కూడా కాసేపు కూర్చున్నాను. ఎందుకంటే ఎప్పుడో కలుస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలాంటి ఫంక్షన్లు అవి జరిగేటప్పుడు ఇలా కలుస్తూ ఉంటాం కాబట్టి కాసేపు అక్కడ కూర్చున్నాం. ఇంక మా మేనత్తలు చూసారా, వాళ్ళ ముగ్గురు మా మేనత్తలు భలే జోక్స్ వేస్తుంటుంది. సో అందరం అలా కాసేపు కబుర్లు చెప్పుకున్నాక ఇంకా ఫ్యామిలీ పిక్ కూడా దిగుదామనేసి వచ్చాము. సరదాగా ఫొటోస్ అవి తీసుకున్నాం. బట్ బాబుతో అయితే అసలు ఫోటో దిగలేదు, ఎందుకంటే వాడు చాలా అల్లరి చేస్తాడు. వాడికి వేసే డ్రెస్ కూడా అవి తీస్తారు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడు. ఫస్ట్ బర్త్డే కాబట్టి చాలామంది పిల్లలు ఇలా ఫస్ట్ బర్త్డేకి చిరాకు చిరాకు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకసారిగా వాళ్ళు ఇంతమంది జనాలు చూసుకొని ఇంతమంది వాడికి ఎత్తుకొని ఫొటోస్ దిగడం ఇవన్నీ వాడికి చిరాకు చిరాకుగా అనిపిస్తాయి కదా. సో అందుకోసమే. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా నాన్నమ్మ అయితే మీ అందరికీ కూడా వీడియో తీసిన వెంటనే హాయ్ చెప్పింది. మా నాన్నమ్మ అప్పటి మనిషే కానీ వీడియోలన్నా ఫొటోస్ అనేవి చాలా చాలా ఇష్టం అనమాట. సో అక్కడ అంతమంది ఉన్నా సరే ఎవరు కూడా మీకు హాయ్ చెప్పలేదు, బట్ మా నాన్నమ్మ మాత్రం మీకు హాయ్ చెప్పింది. సో కొంతమంది అయితే ఆ ఏజ్లో ఉండేవాళ్ళు ఎవరైనా వీడియో తీస్తే ఈ పిల్లలు ఎప్పుడు వీడియోలు తీసుకొని ఫోటోలు తీసుకొని ఉంటుందని చిరాకు పడతారు. బట్ మా నాన్నమ్మ అలా కాదనమాట, చాలా యాక్టివ్గా ఉంటుంది. సో నాకైతే అది ప్లస్ పాయింట్ అయిందనమాట. సో ఇంకా అక్కడి నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. మా వాళ్ళందరం కలిసి ఇంక మా పిన్ని వాళ్ళ ఇల్లు కూడా అక్కడే ఉంది కాబట్టి అక్కడికైతే వచ్చాము. సో ఈ బర్త్డే పార్టీకి మా చెల్లి మా మరిది కూడా వచ్చారు. బట్ మా చెల్లికి ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. సో అందుకోసం మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసి కాసేపు రిలాక్స్ అయ్యింది. ఈలోపు మేము అందరం కూడా వచ్చాము అక్కడ నుంచి అయితే. సో మా చెల్లికి ఫుల్ ఫీవర్ ఉండటం వల్ల కాసేపు పడుకుంది. ఇంకా మేమందరం కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ సరదాగా గడిచిపోయింది. ఇంకా ఇక్కడైతే
అందరు బాగున్నారా? హాయ్ హాయ్, మంచిగా తినండి అమ్మ, కడుపు నిండా చక్కని భుజించండి, ఆరోగ్యం మంచిగా ఉంచుకోండి.
ఆరోగ్యం మంచిగా ఉంచుకోండి. సో మా నాన్నమ్మ అయితే ఇంక మీ అందరికీ చెప్తుంది ఆరోగ్యం మంచిగా ఉంచుకోండి, మంచిగా తినండి అనేసి. సో తనైతే మంచిగా భుజించండి అని అన్నది కదా, సో మంచిగా తినండి అని చెప్తుంది అనమాట. సో ఇంక మేమందరం అక్కడి నుంచి అయితే ఇంక బయలుదేరుతున్నాం మా ఊరికైతే. సో అందరం చూసారా ఎంతమంది ఉన్నాం అసలు, మా ఫ్యామిలీ అంటే చాలా పెద్ద ఫ్యామిలీ. సో ఇంక ఇక్కడ మా చెల్లికి ఫీవర్ రావటం వల్ల ఫుల్ డల్ అయిపోయింది, తన యాక్టివ్ అంతా పోయింది. బర్త్డే పార్టీకి రాను రాను అనుకొని వచ్చిందనమాట. సో ఫుల్గా ఇంకా ఫీవర్ ఎక్కువైపోయింది తనకైతే. సో ఇంక అందరం కలిసి ఎవరింటికి వాళ్ళు బయలుదేరాము. మా పిల్లలు ఇంకా స్కూల్ నుంచి రాకుండా మేమైతే తొందరగా మా ఊరైతే వెళ్ళిపోవాలి. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసరికి ఇంక మేము లేకపోయామంటే ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేసి అన్ని క్వశ్చన్స్ అయితే మాకు వేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పలేదన్నమాట, మళ్ళీ స్కూల్కి వెళ్ళకుండా మాతో అయితే వచ్చేస్తారు.
సో వాళ్ళు స్కూల్ నుండి వచ్చేలోగా మేమైతే ఇంటికి వచ్చేసాము. సో నేనైతే ఇప్పుడు మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నాకన్నా ముందే తనైతే ఇంటికి వచ్చింది కదా. సో నేను ఆన్లైన్లో పెట్టే పార్సల్ అయితే వచ్చాయి అనమాట. త్రీ పార్సల్స్ అయితే వచ్చాయి. సో తనకైతే ఇంటి దగ్గరే ఉంది కాబట్టి తీసుకోమన్నాను తనకి. సో తనైతే నేను వచ్చేసరికి పార్సల్ తీసుకొని ఉంచింది. సో ఇక్కడికైతే వచ్చాను ఇప్పుడు. సో ఇవి తీసుకొని ఇంటికి వెళ్ళి డ్రెస్ మార్చి కాసేపు పడుకున్న తర్వాత నా పిల్లలైతే స్కూల్ నుండి ఇంటికి వచ్చారు. సో నేను పడుకుని లేసేసరికి వర్షం అయితే పడింది. కాసేపు అలాగే పెరట్లోని ప్రశాంతంగా ఉందని కాసేపు కూర్చునేసరికి నా పెద్దోడు బేకరీకి వెళ్ళి ఇక్కడ వెజ్ పప్ తీసుకొని వచ్చాడు. సో <laughs> వెజ్ పప్ తింటున్నాను అనమాట ఇక్కడ. సో మా పెద్దోడికి స్కూల్ నుంచి రాగానే తినడానికి ఏదో ఒకటి ఉండాలన్నమాట. నేను ఈరోజు ఇంట్లో ఏం చేయకపోయేసరికి వాడు ఇంకా బయటికి వెళ్ళి బేకరీ నుంచి వెజ్ పప్ అయితే తీసుకొని వచ్చాడు. వాడికి ఒకటి, నాకొకటి, వాళ్ళ తమ్ముడికి ఒకటి తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా ఇటు సైడ్ మా చిన్నోడు చూసారా, వాడు వేసే జోకులకి సగం టైం పాస్ అయిపోద్ది అనమాట వాడితో నవ్వి నవ్వి. సో ఇంక ఇక్కడ నైట్ డిన్నర్కి అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ దోశ పిండి ఫ్రిడ్జ్లో అయితే ఉంది. సో నేను ఇప్పుడు క్యాంప్ వెళ్ళి వచ్చాను కదా ఈరోజు, మరి దోశ పిండి ఎలాగా రెడీగా ఉందనేసి ఇక్కడైతే చట్నీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ వైట్ చట్నీ అయితే ఉంది, ఇప్పుడు టమాటో చట్నీ అయితే చేసుకుంటున్నాను. సో నేనైతే ఈ టమాటా చట్నీలో కొంచెం పల్లీలు కూడా వేస్తానన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తే. సో ఈ చట్నీ వచ్చేసి నేనైతే హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కింటి ఆవిడ దగ్గర అయితే నేర్చుకున్నాను. సో సునీత అక్క అనేసి అయితే ఉండేది. సో తన దగ్గర అయితే ఈ చట్నీ నేర్చుకున్నాను. చట్నీ నేర్చుకోవడంలో పెద్ద విశేషం ఏముందని అనుకోవచ్చు, బట్ మనకు రానప్పుడు అది పెద్ద విశేషమే కదా మరి. సో అన్ని చట్నీలు చేసినట్లే ఈ చట్నీలు కూడా పోపులో అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకుంటాము. బట్ ఎక్స్ట్రా రెండు ఉల్లిపాయలు కూడా వేస్తానన్నమాట. సో ఎందుకంటే టమాటీలు వేస్తాం కాబట్టి రెండు ఉల్లిపాయలు కూడా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నిజంగా. మీకు నచ్చినట్లయితే ఇంట్లో కొద్దిగా ట్రై చేయండి మీకు నచ్చినట్లయితే. సో ఇక్కడ టమాటీలు కూడా బాగా మగ్గిపోయేవి, ఇంకా మిక్సీ అయితే వేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఈవేళ వీడియో చూసారు కదా, ఇప్పుడే టిఫిన్లు అవి కూడా అయ్యావి. సో మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye. మా వాడు కూడా ఇక్కడ పడుకుని పోయాడు, ఫుల్ నిద్ర అయిపోతుంది. అంత యాక్టింగ్ నిద్రేనండి. చూడండి ఎంత యాక్టింగ్ చేశాడో వీడియో చేసినంత వరకు కూడా. బాయ్ చెప్పు.
Bye bye.
Bye friends.